బాబు రా, ఇక్కడ రామ్మా ఎలాగా. ఉమ్. పిన్ని కనిపించలేదు. ఆ, బాగుంది.
చెయ్యలా
చేయలేట బాగా. Hi.
Hi.
Bye.
Hi అని.
షాపింగ్కి వచ్చాం.
షాపింగ్కి వచ్చాం.
షాపింగ్కి వచ్చాం. మా మేడం గారు షాపింగ్ తీసుకొచ్చారు.
ఆర్కే షాపింగ్.
ఆర్కే షాపింగ్ షాప్కి వచ్చాము. మా మేడం గారు తీసుకొచ్చారు.
హాయ్, మా సారీస్కి వచ్చాము, సారీస్కి వచ్చాము. మేడం గారు మాకు చీరలు తీస్తున్నారు, మాకు పార్టీ ఇస్తున్నారు. తర్వాత శారీస్ అయిపోయిన తర్వాత హోటల్కి వెళ్తాం.
ఇంటికి వెళ్తాం. ఇది ఓపెన్ చేయమంటా?
అదే ఓపెన్ చేయరా?
ఇది ఒకసారి ఓపెన్ చేయరా?
హేమలత అయిపోయావా? హేమలత అందరికి అయిపోయా సారీసు? ఇంకా ఇంకా అవ్వలేదా? చూడండి కుమారమ్మ, అదే తీసుకో నువ్వు, బాగుంది.
తీసుకోవాలా? సరే,
చూడు మళ్ళీ అనుమానం పడక.
నీకు నచ్చిందంటే తీసుకో, నచ్చలేదంటే
నాకా?
పెట్టమని, లేదంటే ఫోటో తీసి వాళ్ళ అమ్మాయికి కోసం పెట్టమని ఫోటో ఫోటో
నాకు నచ్చింది,
నా ఫోన్ ఫోన్ లేదు కదా.
బాగుంది చీర. తీసాను లేదంట.
అదెవరికి అది?
తేలిగ్గా ఉంది.
లైట్ కలర్, లైట్ కలర్ వద్దు.
సరే అమ్మని నెంబర్.
రండి అటు వెళ్ళొద్దాం అమ్మ, అటువైపు చూద్దాం. ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ చీరలు చూడండి.
కూర్చో.
అన్ని లైన్ పెట్టమ్మా శారీస్.
వెనక బాగాలేదు చూసుకోమ్మా, వెనక బాగాలేదు అంటే కొంచెం ట్యాప్.
ఏటైంది? గ్యాపా? ఓకేనా?
హాయ్ హాయ్ ఫ్రెండ్.
సారీస్ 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 హోటల్ అయిపోయింది. సారీసు ఏవమ్మా ఎన్ని? ఏడా? ఇంకా ఇంకా ఉంటాయి.
మీ రెండు పెట్టి అయిపోయింది.
ఇవ్వండి ఏడు సారీసు, ఏడు మా ఏడుగురికి
ఎంతమ్మా ఒకటి కొంటే ఒకటి ఫ్రీయా?
అమ్ముతున్నాం చీరలమ్మ చీరలు చీరలమ్మ చీరలు.
నచ్చాయా? ఏడుగురు సారీసు. ఇంకొక ఇద్దరికి
చాలా బాగుంది.
అందులో కలిసి వస్తే
ఇవి ఒక రెండు.
అదే చాలా బాగుంది.
వాళ్ళిద్దరివే బాగున్నాయమ్మా.
కాస్ట్లీ చీరలు
ఈ పట్టు సారీసు.
ఆంటీ అట్ల మీద రేట్ ట్యాగులు తీసేయండి ఆంటీ. మూడు వందలు అంటే
ఏది?
తీసేయండి.
తీసేయండి, తర్వాత తీసి.
రేట్ ఎక్కువే ఉంటుంది.
మూడు వందలు
అండి మాకు ఆ, చీరలు తీశారు.
హోటలు
హోటల్కి వచ్చాము, భోంచేసాము.
హోటల్ అమరావతి అమరావతి హోటల్లోనే.
మాకు ఈ చీ- నాకు ఈ చీర తీశారు Malathi గారు. హోటల్ హమా అమరావతికి వచ్చాము.
అమ్మా, మా తెలుగుదేశం కార్యకర్తలు Malathi గారు చీర షాపింగ్ తీసుకెళ్ళి నా మా పాపకి చీర తీశారు. అమరావతి హోటల్లో తీసుకొచ్చారు, భోజనం పెట్టారు. ఆవిడ చల్లగుండాలా. తెలుగు మళ్ళీ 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 తెలుగుదేశం రావాలి.
నువ్వు సారీ చూపాను దగ్గర.
నువ్వు చెప్పు, నువ్వేం చెప్తావో చెప్పు ఇప్పుడు.
నా సారీ బాగుందా?
ఏమా కవరి కవరి కవరా?
నువ్వు చూపి, నువ్వు చూపి.
ఇస్తాను ఇస్తాను.
Okay bye bye.
కార్యకర్తలు తెలుగుదేశం Malathi గారు.
Bye friend. Bye friends.
Bye
Bye bye.
Claps కొట్టండి, చీరలు ఇచ్చారు కదా.
Malathi గారికి
జై జై.
హోటల్కి వచ్చామండి.
దగ్గరగా తీయండి.
Colour soda, colour soda.
hi అమ్మా.
ఉల్లిపాయ మూడు ఒకటి.
Krishnaveni, Hemalatha. ఎక్కడికి వచ్చామండి?
Hi madam.
హోటల్కి
ఏం హోటలు?
హోటల్ అమరావతి.
అమరావతి హోటల్. అమరావతి హోటల్కి వచ్చామండి అందరమును.
అమరావతికి వచ్చారు.
మరి ఏం చేస్తాం, హోటళ్ళు మరి అలాగే ఉంటాయి. Hi hi. Chicken Manchurian అండి ఆర్డర్ చేసాము. ఇదిగోండి చూడండి, నోరు ఊరుతుంది, తినేయాలనిపిస్తుంది. కానీ ఇంకా కూడా చికెన్ ఫ్రైడ్ బిర్యానీ కూడా ఆర్డర్ చేసి ఉన్నామండి. డ్రింక్స్ ఆర్డర్ చేసాను, వాటర్ బాటిల్. లాలీపాప్లు చూడండి.
ఉల్లిపాయలు, నిమ్మకాయ ముక్కలు అన్నీ ఇచ్చారు. ఏంటమ్మా ఇది?
Lollipops, chicken lollipop.
Lollipop, chicken lollipop.
Chicken lollipop.
Chicken lollipop. చెప్పమ్మా.
ఈ రెండు ఫ్రై పీస్ బిర్యానీ, ఈ రెండును ఈ రెండు దమ్ బిర్యానీ.
ఏ రెండు? ఫైవ్ పీసా? దమ్ము బిర్యానీ రెండు.
దమ్ బిర్యానీ.
ఓకేనా? ఇప్పుడు ఉండండి, అందరు రండి.
Hi, lollipop తిన్నాము.
Amaravati
అమరావతి హోటల్.
లాలీపాప్ తిన్నాము, చికెన్ లాలీపాప్. ఇప్పుడు దమ్ బిర్యానీ తింటున్నాం.
ఇప్పుడు బిర్యానీ తింటాము. ఇప్పుడు
ఇప్పుడు బిర్యానీ తిన్నాం. హాయ్, మీకు కావాలా?
బిర్యానీ లెగ్ పీస్ చూపించాను.
లెగ్ పీస్ చూపి చూపించావా?
అదే
అనురవ్వ
నాకు ఎట్లేదు ఇందులోనే.
ఇగో నాకు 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 తిప్పి నాకు తిప్పి తిప్పి
ఎలాగంటే
అలాగే కట్ చేద్దాం. అది సోడా, కలర్ సోడా.
మీ సోడా ఏదంటే
ఇంకో
ఒక్కొక్కరు అట్టుకోండి సోడాలు, ఒక్కొక్కరు సోడాలు అట్టుకుంటున్నారు కదా, మీకు తీసాను కదా అని చూపిస్తున్నాను. మీ సోడా చూపించండి. అది
తిప్పు
మీ సోడా అట్టుకోండి.
Soda soda Kumari
Okay okay
Krishnaveni
Face.
okay. This is my this is my soda.
నాకు నీది నీది
Cheers.
నీది
This is my soda.
ఈయనకే ఈయనకే
ఇది Malathi aunty గారి సోడా.
మీ ఇద్దరు నేను చేస్తే మీ ఇద్దరు
అది అవును. కృష్ణవేణికి ఏది?
చీస్. మా ఇద్దరు సోడా.
పడిపోయారు అంటే
అదే తెస్తున్నా.
బిర్యానీ బిర్యానీ బిర్యానీ
బ్లర్ వస్తున్నట్టుంది.
బ్లర్ లైటింగ్ అంతగా లేదు కదా.
ఇప్పుడు బాగుంది.
బిర్యానీ సర్వీస్ చేయమన్నా రమ్మని హోటల్. ఏ హోటల్ చెప్పు.
ఆపే అమరావతి.
హాయ్ హాయ్. అలాగే వెళ్ళండి ఒక్కొక్క అక్కడ కూర్చోండి, నేను తీస్తాను, మీరు నాకు తీద్దాం. మళ్ళీ ఒకరు వచ్చి తీస్తే బాగుంది.
మేడం మధ్యలో కూర్చుంది.
మరి ఆవిడ చెప్తారు, ఆవిడ అయిపోయినట్టున్నారు.
నేను ఉండిపోయాను,
అదే అంటున్నాను.
రామ్మా.
నేను తెస్తాను, మీరు కూర్చోండి.
తీస్తాను, కూర్చో.
కాదంటే అలా సెల్ఫ్ ఫ్రంట్ కెమెరా పెట్టి
తీస్తాను. ఫోటో నేను తీసుకుంటాను అందులోను. ఏది?
చక్రవర్తిని కూర్చో.
బిర్యానీ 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 అబ్బా.
కూర్చో.
ఇది కలపండి.
రెండు అక్కడ వదిలేసారు. అదే.
చెప్పండి.